హాయ్ ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి చిన్నపిల్లలకి వైట్ బనీన్లు. అంటే 3 నెలల బాబు నుంచి 6 నెలల బాబు వరకు వేయచ్చు. చిన్న సైజు, ఓన్లీ జానడు ఉంటాయి అంతే. కట్ బనీన్లు ఇవి, వైట్ కలరు. మామూలుగా అంటే ఇంత ముందుకు కలర్లు కూడా వచ్చినాయి, కాకపోతే అంటే ఇవి వైట్ బనీన్లు. చాలామంది వైట్ అడుగుతారు. ఇప్పుడు పిల్లల పండగ కాబట్టి ముస్లిమ్స్ వాళ్ళ అడుగుతారు. ఇట్లా వైట్ బనీను చిన్నగా ఉంటుంది సైజు, ఇట్లా వస్తుంది, బాగుంటుంది. క్లాత్ కూడా బాగా మెత్తగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. పిల్లలకైతే ఏం గుచ్చుకోదు. ఇట్లా వస్తాయి వైట్ బనీన్. ఓన్లీ ఇవి వైట్ బనీన్లు మాత్రమే. ఇవి చిన్న సైజు. దీని సైజు నెంబర్ వచ్చేసి 55, 55 సైజు. ఇట్లా వస్తాయి, చిన్నగా ఉంటుంది వైట్ బనీన్లు. ఇవి వచ్చేసి 100కి 3. దీనిలో రేటు మాత్రం 100కి 3 వస్తాయి. దీంట్లో కూడా సేమ్ సైజుల ప్రకారంగా ఉంటాయి, 55, 60, 65, 70, 80 అట్లా. ఇది చిన్న సైజు, పూర్తిగా చిన్న సైజు. 3 నెలల బాబుకు ఇది 55. ఇది 1 ఇంచు పెద్దగా ఉంటుంది. ఇది 60 నెంబర్, 60 సెంటీమీటర్లు ఇట్లా వస్తాయి. ఇది కొంచెం పెద్ద సైజు. ఇది వచ్చేసి కొంచెం చిన్న సైజు ఇట్లా. ఇదైతే మ్యాక్సిమం అయితే కన్నా 3 నెలల బాబు కంటే ఇంకా రాదు, 3 నెలలు అంతే. 3 నెలల నుంచి 4 నెలలు, 5 నెలల వరకు వేయచ్చు. ఇట్లా వస్తుంది వైట్ బనీన్లు. ఇదైతే కన్నా చెప్పు 6 నెలలు, 7 నెలల పిల్లల వరకు వేయచ్చు. దీనికన్నా 70 సైజు వస్తుంది, మళ్ళీ సంవత్సరం బాబు వరకు వస్తుంది. ఇది మాత్రం చిన్న సైజు అంతే, 3 నెలల బాబుకు వైట్ బనీన్లు ఇట్లా వస్తాయి. ఇవి వచ్చేసి దీనిలో రేట్ వచ్చేసి 100కి 3 వస్తాయి. ఇట్లా 100కి 3. ఇంకా దీంట్లో అన్ని వైట్ బనీన్లే, చిన్నగా ఉంటుంది, కర్చిప్ మీదనే ఉంటుంది, కర్చిప్ కన్నా ఇంకా చాలా చిన్నగా ఉంటుంది. ఇట్లా వస్తుంది. ఇట్లా 55 నెంబరు, చిన్న సైజు, 3 నెలల బాబుకు వైట్ బనీన్లు, బాబుకు వైట్ బనీన్లు. చాలామంది మ్యాక్సిమం అంటే కన్నా ఈ సైజు వైట్ బనీన్లు దొరకవు. ఇట్లా వైట్ బనీన్లు చిన్న సైజు దొరకవు. కాకపోతే ఏమంటే మా దగ్గర ఉంటాయి. ఇట్లా వస్తాయి చిన్న సైజు వైట్ బనీన్లు. రేట్ వచ్చేసి 100కి 3, 100కి 3 వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వైట్ బనీన్లు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని subscribe చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends.